సాక్షిగా నాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రకటించిన ప్రత్యేక హోదా మరియు రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరే వరకు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అనే నినాదం గల బ్యాడ్జీని అనునిత్యం, అనుక్షణం ధరించి ఉంటానని, అదే నినాదం మా ఇంటి వెలుపల ప్రస్ఫుటంగా ప్రదర్శిస్తానని, ప్రత్యేక హోదా విభజన హామీల సాధనకై పోరాడని పార్టీలకు ఓటు వేయనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకి, భావితరాల భవిష్యత్తుతో పాటు పార్లమెంటులో ప్రకటించిన హామీని నిలబెట్టి రాజ్యాంగాన్ని, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే దిశగా నా కర్తవ్యమని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.